ఏపీ మంత్రి Botsa Satyanarayana మాట్లాడుతున్నారు. ఇప్పుడు లైవ్ చూద్దాం.
తప్ప అధికారం కోసం వెంపర్లాడను అనే మాటని నన్ను చెప్పారు. దాన్ని వక్రీకరించి కొన్ని పత్రికలు వచ్చి ఏదోదో పాపం అమాయకంగా, ప్రజలు అమాయకం అనుకుంటున్నారా? అది ఛాలెంజ్. ఆ మాటలు దేనికన్నారంటే ఛాలెంజ్ కోసం చెప్పింది. అతని స్థైర్యానికి, అతని ధైర్యానికి. నేను 5 సంవత్సరాలను ఈ రాష్ట్రానికి మంచి చేశాను కాబట్టి ప్రజలు నన్ను హర్షిస్తారు అనే ఒక ఆత్మస్థైర్యంతో మాట్లాడిన మాటలు. అంతేగాని చంద్రబాబు నాయుడు లాగా పిరికి మాటలు కాదు. చెప్పండి. కాబట్టి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సభలో విజయవంతం అవడం, ఈ పొత్తులు చూసి ప్రజలు వచ్చి అసహించుకోవడం, ఇంకా మొన్న వచ్చిన ఏదైతే వైఎస్ఆర్సీ పార్టీకి ఇప్పుడు ఉన్నాయో సీట్లు ఉన్నాయో 151, దానికంటే 175, 175 కూడా రేపు ఛాలెంజింగ్గా వచ్చే పరిస్థితులు రాష్ట్రంలో ఉన్నాయని చెప్పడానికి అతిశయోక్తి కాదు. వాస్తవాలు ఇవే. ప్రజల జీవన విధానం మారింది, వాళ్ళకి ఆదాయం పెరిగింది, రాష్ట్రం జీడిపి పెరిగింది, వ్యవసాయానికి సంబంధించి ఉత్పత్తులు పెరిగాయి, రైతు హాయిగా ఉన్నాడు, రైతుకు పెట్టుబడి పెట్టే ఆర్థిక స్తోమత పెరిగింది, పండించిన పంటకి గిట్టుబాటు దొరికింది, ఎరువుల కోసం విత్తనాల కోసం ఎంపర్లు అడుక్కోకుండా ఇంటి ముందునే ఆర్బీకే ద్వారా అవన్నీ ఇస్తున్నారు. అన్ని వర్గాలకు కూడా ఇవాళ ఏదైతే సచివాలయం వ్యవస్థ తీసుకొచ్చిన తర్వాత గ్రామాల్లో అయితే మరి ఇంటి ముంగిడికే పరిపాలన వచ్చింది. ఊరు దాటి వెళ్ళకంట అన్ని అంశాలు కూడా, అన్ని కార్యక్రమాలు కూడా ఆ సచివాలయంలో జరుగుతున్నాయి. వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి మంచి రాచిపాటు దొరికింది. ఇంగ్లీష్ మీడియంతో చదువులు చదువుకుంటున్నారు. ఉన్నత విద్యలో వచ్చి ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చాం. ప్రపంచంలో ఉన్న అన్ని యూనివర్సిటీలతోనూ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఆన్లైన్లో వాళ్ళు చదువుకునే ఏర్పాటు చేశాం. అవన్నిటికీ ప్రభుత్వమే అండగా ఉంటూ ప్రభుత్వమే చేస్తుంది. ఎప్పుడు లేవు ఇలాంటి విధానాలు.
ఇవాళ అందుకే మీతో 5 నిమిషాలు ముచ్చరించుకుందామని ఈ సభల గురించి ప్రజలకి మళ్ళీ ఒకసారి కోరుదామని చెప్పి వచ్చాను. Thank you. ఇంకేం చెప్తే చెప్పండి
సార్ నిన్న సార్ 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 నిన్న లక్షలాది మంది జనం వచ్చారని మీరు చెప్తున్నారు, కానీ అదంతా గ్రాఫిక్స్ అని చెప్పి కొన్ని పత్రికలు చేశారు.
ఒక్కొక్కరు. అదే మరి పచ్చగా ఉన్నట్టు పచ్చగా ఉంటుందని ఎలాగైతే చంద్రబాబు నాయుడికి ఇంకెవరో ఉన్నారు కదా, అలా భయో అలా సెలబ్రిటీ వాళ్ళకి ఎలాగైతే పెడతారు గ్రాఫిక్లు, ఈ ఫోటోలో పక్క కూడా అలా పెట్టేసుకుంటారు. ఇది చూస్తే తెలుస్తుంది. మరి అలాగనుకుని ఆ బల్బుతో.